79 మంది మన పట్టణంలోని మహిళలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 1179 కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇక్కడికి పిలిచి క్యాంప్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కళ్యాణ లక్ష్మి ఎప్పటికప్పుడు మేము క్లియర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆడపిల్ల పెళ్లి చేయడం అనేది ఎంత కష్టమో మాకు తెలుసు. చాలా కష్టాలు నష్టాల కోర్చి మన ఇంట్లో ఆడపిల్లకు పెళ్లి చేసుకుంటాం. ప్రభుత్వం తమ వంతు సహాయంగా ఆ పెళ్లి ఖర్చులో కొంత భాగం వాళ్ళకు మళ్ళీ 1,00,116లు తిరిగి ఇస్తూ ఉన్నాం. ఇది నిరంతరం సాగే ప్రక్రియ. మన మహబూబ్నగర్ పట్టణంలో, నియోజకవర్గంలో అందరూ కూడా పేదవారు ఈ సదుపాయాన్ని, సౌకర్యాన్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఆన్లైన్లో వస్తున్న ఎంట్రీలను చూసి ప్రతి 2 నెలలకు ఒకసారి ఆ లిస్ట్ అవుట్ చేసి ఎంక్వైరీ చేసుకొని నా దగ్గరికి లిస్టు పంపిస్తే వాటన్నిటిని చెక్ చేసి నేను ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులను రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల పేద కుటుంబాల్లో చాలా ఉపయోగం జరుగుతూ ఉంది. పెళ్ళిళ్ళకు చాలామంది అప్పులు చేస్తారు. సో దాంట్లో అప్పులు చేసిన వాళ్ళకు కూడా ఈ 1,00,000 రూపాయలు వాళ్ళకి ఇస్తే అప్పులో కొంత భాగం తీరుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది. ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న ప్రతి తల్లి మమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తుంది.